ఈ వీడియో మీ కంట పడింది అంటే అదృష్టం మీ తలుపు తట్టినట్లే. ఎంతో పుణ్యం ఉంటే తప్ప చూడరు. తప్పక చూడండి, మీ జీవితమే మారిపోతుంది. ఈ కథను ధ్యాస పెట్టి వినండి చాలు, మీ జీవితమే మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది, అమ్మవారి కరుణ కటాక్షాలు లభిస్తాయి. ఇది నిజ జీవితంలో జరిగిన కథ. ఈ కథ విన్నా, ఎవరికైనా వినిపించినా, లేదా మీరే ఎవరికైనా చెప్పినా కోటి జన్మల పుణ్యఫలం వస్తుంది. ఇక కథను విందాం. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఈ కథ మీకు పూర్తిగా అర్థమవుతుంది. శక్తిపీఠాల్లో మధుర మీనాక్షి ఆలయం పీఠం ముఖ్యమైనది. అందమైన నేత్రాలతో ఒకే ఒక మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కి ఉంటుంది. ఆకుపచ్చ నీలం కలగలిపిన మరకతమణి శరీర కాంతి అమ్మవారిది. మధురను పాలించే పాండ్య రాజులంతా మీనాక్షిని ఆడపడుచుగా, కులదేవతగా ఆరాధిస్తారు. దేవీ భాగవత పురాణంలో మణిద్వీప వర్ణలాగా ఆ ఆలయాన్ని పాండ్యరాజులు నిర్మించారు. మీనాక్షి రాత్రివేళలో ప్రాణహింసకు పాల్పడేది. ఆమెను శాంతింపజేయడానికి దేశం మొత్తం మీద ఉన్న వేద పండితులు, ఋషులను పిలిపించిన పాండ్యరాజులు యజ్ఞాలు, యాగాలు, పూజలు, జపహోమాలు అన్నీ చేయించారు. కానీ ఆ పూజలు చేసిన వారినే కబలించింది అమ్మవారు. ఇక చేసేది ఏమీ లెక్క నిస్సహాయంగా ఉండిపోయిన పాండ్యరాజులు సూర్యాస్తమయం అయ్యాక నగరంలో ఎవరు తిరగకూడదు అంటూ నిషేధ ఆజ్ఞలు విధించారు. నా మాట ధిక్కరించి ఎవరైనా బయటకు వస్తే అమ్మవారికి కోపాగ్నికి ఆహుతి అవ్వాల్సిందే. అక్కడ క్షేత్రపాలకుడు అమ్మవారి అర్ధభాగమైన అర్ధనారీశ్వరుడు అనగా శివుడు కూడా అంతా చూస్తూ ఉండిపోయాడు. దేవి ప్రవృత్తి మార్చడానికి ఏమీ చేయలేకపోయాడు. తన శరీరంలోని అర్ధభాగం అయిన అమ్మవారిని అవమానిస్తే తనని తాము అవమానించుకోవడమే అని భావించాడు. అలాంటి సమయంలో మధురలో అడుగు పెట్టారు ఆదిశంకరాచార్యులు. ఆదిశంకరాచార్యులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆహ్వానించిన పాండ్యరాజులు సకల మర్యాదలు చేశారు. అయితే ఆ రోజు రాత్రి నేను మధుర మీనాక్షి ఆలయంలో ధ్యానం చేసుకుంటాను అని ఆదిశంకరాచార్యులు అనగానే ఆ మాట విన్న పాండ్యరాజు వణికిపోయాడు. వద్దు స్వామి వద్దు, మేము చేసుకున్న ఏ పాపమో ఏ శాప ఫలితమో చల్లని తల్లి రాత్రివేళ తాపస శక్తిగా మారి కంటికి కనిపించిన ప్రాణాన్ని బలి తీసుకుంటుంది.
అలాగే రాజ్యంలో జరుగుతున్నదంతా కూడా చెప్పాడు రాజు. అంతా విన్న శంకరాచార్యులు, సన్యాసులు గృహస్థులు భిక్ష స్వీకరించే వరకే ఉండాలి, కానీ ఆ ఇంట ఉండరాదని చెప్పి జగన్మాత ఆలయానికి వెళతాను, అడ్డు చెప్పొద్దు అని అన్నారు. దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఈ బ్రహ్మచారిని ఇంకా చూడనేనేమో అని పాండ్యరాజు ఆవేదన చెందాడు. ఆదిశంకరాచార్యుడు ఆలయంలోకి తీసుకుని వెళ్ళి తిరిగి రాజు అంతఃపురానికి వెళ్ళాడు. పాండ్యరాజుకు ఆ రాత్రంతా నిద్ర లేదు. యువ సన్యాసిని అమ్మవారు బలి తీసుకుంటుంది, ఆ పాపం నా వంశాన్ని పట్టి పీడిస్తుందని బాధపడ్డాడు. చీకటి పడింది. గర్భగుడికి ఎదురుగా ఉన్న విశాలమైన మండపంలో పద్మాసనం వేసుకుని ఆదిశంకరాచార్యులు ధ్యానంలో కూర్చుని ఉన్నారు. గర్భగుడిలో అత్యంత ప్రశాంతంగా కరుణాసారాన్ని కురిపిస్తున్నట్టుంది. అప్పటి వరకు అక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఉన్నపాటుగా ఆలయంలోని గంటలన్నీ వాటంతట అవే మోగసాగాయి. ఆలయం మొత్తం దీపాలు వెలిగాయి. గర్భగుడిలోని ఉన్న అమ్మవారు మెల్లిగా లేచి నిల్చుంటుంది. అర్ధనారీశ్వరుడు వైపు తిరిగి నమస్కరిస్తుంది. అడుగులో అడుగు వేస్తుంది. ఇంతలో ఎదురుగా విశాలమైన మండపంలో ధ్యానం చేస్తూ ధ్యాన సమాధిలో ఉన్న యోగిని గమనించింది. ఎవరు ఇతను? ఇంత తేజస్సుతో బాలశివుడులా ఉన్నాడు ఏంటి? తనని చూస్తే అమ్మ ప్రేమ వెళ్ళిబుక్కుతుంది ఏంటో అని అమ్మవారు తనకు తానే ప్రశ్నను సంధించుకుంది. కానీ ఇదంతా గర్భగుడి గడప దాటే వరకే. మరుక్షణం ఒక నీడలాంటి రూపం అమ్మవారిని ఆవహించింది. సాత్విక రూపం పోయి మహాకాళి స్వరూపంగా మారిపోతుంది. అప్పుడే కళ్ళు తెరుచుకున్న ఆదిశంకరాచార్యులు అమ్మవారిని కల్లారా చూశారు. తల్లి ఎంత అందహీనంగా ఉన్నా పిల్లలకు అందంగానే కనబడుతుంది అన్నట్లు. ఆదిశంకరాచార్యులు అమ్మవారిని చూసి మాతృమూర్తిగా భావించి స్తుతించడం మొదలుపెట్టాడు. ఆదిశంకరాచార్యులను కబలించేందుకు అడుగులు ముందుకు వేస్తూ వస్తున్న మీనాక్షి ఆ శ్లోకం విని చటుక్కున ఆగిపోయింది. మీనాక్షి కొలువైన క్షేత్రం ఎంత అద్భుతమైనదో శ్లోకం రూపంలో చెప్పాడు ఆదిశంకరాచార్యుల వారు. అప్పుడు ఆలోచనలో పడిన అమ్మవారు ఎదురుగా ఉన్న ఆదిశంకరాచార్యులను, నువ్వు ఎవరు? నేను సంహారం చేసే సమయంలో నువ్వు ఇక్కడ ఏమి చేస్తున్నావు? అడ్డు తొలుగు అని అమ్మవారు అంది. నువ్వు నాకు ఆహారం అవ్వాల్సిందే, కానీ నీ వాక్కు విని ఆగిపోయాను అని మీనాక్షి అమ్మవారు చెప్పింది. అమ్మవారికి సాష్టంగా దండ నమస్కారాలు చేసి ఆదిశంకరాచార్యులు అమ్మ శాంభవి చంద్రమౌళి రావాలా అంటూ స్తుతించారు.
ఆ మాటలు విని కరిగిపోయిన తల్లి, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అంది. అమ్మా, నాతో పాచికలు ఆడతావా? పసిపిల్లవాడు అడిగినట్లు అడిగాడు బాలశంకరుడు. తప్పక ఆడతాను నాయన, కానీ ఆట అన్నాక పందెం ఉండాలి కదా, అందుకే ఒక నిబంధన పెడతా అని అంది మీనాక్షి. నేను ఓడిపోతే నా భర్త ఆజ్ఞ మేరకు నేను సంవత్సరం కాలం నడుచుకుంటాను. నువ్వు ఓడిపోతే నేను వేసే ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా సమాధానం చెప్పాలి అంది. ఆ ప్రశ్నలకు సమాధానంగా వచ్చినవే దేవతా స్తోత్రాలు, కవచాలు, సహస్ర అష్టోత్తర శతనామావళి స్తోత్రాలు. అమ్మ ఆటల్లో నువ్వు ఓడిపోతే ఈ సంహార కార్యక్రమం ఆపేయాలి. నేను ఓడిపోతే మొదట నేనే నీకు ఆహారం అవుతా అన్నాడు ఆదిశంకరాచార్యులు. అదే సమయంలో పరమేశ్వరుడి నుండి ఒక కాంతి కిరణం మెరుపులా వచ్చి ఆదిశంకరాచార్యుల్లో ప్రవేశించడం ఆ తల్లి గమనించలేదు. తర్వాత పాచికలు సృష్టించిన అమ్మవారు, చిన్నవాడివి కదా, ఆట మొదలుపెట్టు అంది. పరమేశ్వరుడితో తప్ప మరి ఎవ్వరితోనూ పాచికలాడని తల్లివి సాధారణ మానవుడినైన నాతో ఆడదానికి అంగీకరించావు. అందుకని ఈ రాత్రి జరుగుతున్న వర్తమాన కాలం చాలా విలువైనది, మహత్తరమైనది అని ఆదిశంకరాచార్యులు అన్నారు. నేను స్మరిస్తూ ఆడతాను తల్లి అంటూ ఆట మొదలుపెట్టాడు శంకరాచార్యులు. సృష్టి స్థితి లయలను నేను నిర్వహించగలనన్న గర్వంతో ఉన్న ఆ తల్లి కళ్ళలో, చూపులో, ఎరుపులో అహం కనిపించాయి. విజయం నాదే కదా అని అంది మీనాక్షి అమ్మవారు. పరాజయం ద్వారా పొందిన అవమానం, దైన్యం దైవం యొక్క పాదాలను పట్టుకునేలా చేస్తుంది. అది మాత్రం విజయం కాదా తల్లి అన్నాడు ఆదిశంకరాచార్యులు. అప్పుడు భక్తి పరవశంతో అమ్మవారిని మొక్కుతూ అమ్మవారు దిగ్భ్రాంతికి చెందింది. నాయన, నీ ప్రతి అక్షరం కూడా ఒక కవిత్వమే. ఆ ప్రతి కవిత స్తోత్రమే. ఆ స్తోత్రం ప్రతిదీ శృతి సమ్మతమే, వేదమే, వేదవాణి అయి అలరారుగాక అని దీవించింది. ఆట పూర్తయ్యే వరకు గర్భగుడిలోనే ఉంటానని చెప్పి వెనక్కి వెళ్ళి తమ స్థానంలో అమ్మవారు కూర్చుంటుంది. ఆ క్షణం ఆమె శాంతస్వరూపిణిగా మారి యోగిని ఓడించకూడదు అని అమ్మలాగా ఆలోచించింది. శంకరాచార్యులు తొలి విజయం ఇదే. సంహారానికి వెళుతున్న అమ్మవారిని వెనక్కి పంపించింది. మళ్ళీ శాంతస్వరూపిణిగా మార్చారు. వరుస శ్లోకాలు చెప్తూ స్తుతిస్తూ ఆట తెల్లవారే వరకు సాగింది. అప్పటికే తేరుకున్న మధుర మీనాక్షి, కాసేపట్లో సూర్యుడు వచ్చేస్తాడు, నేను ఓడిపోతే సంహారం ఆపేయాలి అంటూ ఆట మీద దృష్టి కేంద్రీకరించింది అమ్మవారు. కుండలిని యోగ శ్లోకాల సహస్రనామాలతో స్తోత్రం చదువుతూ పాచికలు కదిపాడు.
దూరంగా శివభక్తుల రాక నమక చమకాలు, అమ్మవారి సుప్రభాతాలు, గానాలు ప్రారంభమయ్యాయి. నాయన, చివరి బంధం నాది. నా పావులన్నీ మదివిడిలో వచ్చాయి. నేనే గెలిచాను అంది అమ్మవారు. నా చేతిలో ఓటమి కంటే నీ బిడ్డకు కావాల్సింది ఏముంది అన్నాడు ఆదిశంకరాచార్యులు. ఆటవైపు తేరుపారి చూసి, చూడమ్మా, సంఖ్యాశాస్త్రపరంగా మంత్రశాస్త్రపరంగా గెలుపు నాది అన్నారు శంకరాచార్యులు. నవవర్ణాలతో కూడిన శ్రీచక్ర రూపం, శ్రీచక్రంలోని ఉగ్ర బీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించిన తాపస శక్తి మాయమైనది. శ్రీచక్రం నీ దేహం అయితే సహస్రనామావళి నీ నామం. నీ అపార కరుణతో ఈ రాత్రంతా నా తపశక్తిని దారపోసి నేను ఏర్పరిచిన ఈ శ్రీచక్ర రాజ్యాన్ని నీవు తిరస్కరిస్తావా? నీవు చేసిన ఈ సృష్టిని, ఈ ఉనికిని అర్ధరహితమని నిరూపిస్తావా? అలా చేస్తే ఆస్తికత ఉండక నా స్థితికత ప్రబలి సర్వ సృష్టి నాశనం అయిపోతుంది అని చెప్పి ఆగిపోయారు ఆదిశంకరాచార్యులు. అప్పటి వరకు పాచికలు ఆడేందుకు గీచిన గడువు శ్రీచక్రం అని తనను అందులో ప్రతిష్ఠించి ఉంచారు. అంటే బంధించాడు అని అమ్మవారు గుర్తించలేదు. అప్పుడు కళ్ళు తెరిచిన పరమశివుడు, దేవి, నీ ఆహాన్ని తపస్స స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను. అందరూ నిర్దాక్షిణ్యంగా బలి అయిపోయారు. ఈ ప్రాణికోటిని రక్షించేది ఎవరు? మీ తపస్సు శక్తిని ఎవరు జయించలేరు. నేను ప్రయత్నం చేస్తే నా అర్ధ శరీరాన్ని అవమానపరచడమే అవుతుంది. అందుకని సకల దేవతలు నేను సాక్షిభూతాలుగా ఉండిపోయాము. నీ తపస్సు శక్తిని అదుపు చేయగల యంత్రాన్ని మంత్రభూతంగా సిద్ధం చేయాలి. అందుకు ఒక కారణ జన్ముడు దిగి రావాలి. ఏ మలినం అంటని బాల్యంలోనే సన్యాసించి సర్వదేవతా సాక్షాత్కారం పొంది మంత్రతస్థగా మారాలి. నీ అనుగ్రహానికి పాత్రుడై నిన్ను తన మాతృప్రేమతోనే జయించగలగాలి. అందుకే ఆ సమయం కోసం వేచి ఉన్నాను. ఇతడు నా అంశతో జన్మించిన అపరబాల శంకరుడు. నిరాడంబరంగా సాగించిన అతని పర్యటన యొక్క ఉద్దేశం అతని హృదయానికి పరమశివుడినైనా నాకు మాత్రమే తెలుసు అన్నాడు శివుడు. ఆ మాటలు విని అమ్మవారు ముఖం శాంతితో చోటు చేసుకుంది. ఆలయంలో రాత్రి ఏం జరిగిందో అనే భయంతో పాండ్యరాజు తెల్లవారేసరికి పరుగులు తీశాడు.
అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు రాజు. శ్రీచక్రానికి కాస్త దూరంలో నిల్చున్న పార్వతీ పరమేశ్వరులు స్తుతిస్తూ ఆదిశంకరాచార్యులు కనిపించారు. అప్పుడు పరమేశ్వరుడు ఆదిశంకరాచార్యుల శ్రీచక్ర ప్రతిష్టతో మీ ఇంటి ఆడపడుచు అయిన మీనాక్షి ఇక రాత్రివేళ తపస్సు శక్తిగా మారదని పాండ్యరాజు అభయం ఇచ్చి మాయమైపోయాడు. అందుకే శ్రీచక్రాన్ని దర్శించిన, స్మరించిన నిబద్ధమైన యోగ్యమైన అర్హత ఉన్నవారికి సర్వ కోరికలు నెరవేరుతాయని పండితులు అంటున్నారు. ఆదిశంకరాచార్యులు చిత్రించి ప్రాణప్రతిష్ఠ చేసిన శ్రీచక్ర మధుర మీనాక్షి ఆలయంలోకి వెళ్ళి ప్రతిష్టమైపోయింది. అందుకే ఆ ప్రాంతంలో ఏదో దివ్యశక్తి ఆవహించున్నట్టే ఉంటుందని అంటారు భక్తులు. ఈ కథ విన్న